Hi hi hi, good morning everyone. ఇప్పుడు మేము బార్కోన్ నుంచి
బస్సు కాదు సుమా.
ఆ, యమునోత్రి దర్శించుకుందామని వెళ్ళాం కదా నిన్న. యమునోత్రి దర్శనం కొంచెం టఫ్ అయింది. సరే, అక్కడ యమునా స్నానాలు అవి చేసేసి ఇప్పుడు ఉత్తర కాశీకి బయలుదేరాం. దారిలో ఈ వ్యూ చూడండి అందరూ కూడా, ఎంత బాగుందో అసలు. ఆ వ్యాలీ వ్యూ చాలా బాగుంది అసలు. ఇక్కడ ప్రజలైతే ఎవరు కనిపించడం లేదు, ఇలా అంతా యాత్రికులే అనుకుంటాను. అయినా సరే చూడటానికి చాలా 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 బాగుంది. ఇలాంటివి అగో చూడండి, మళ్ళీ మళ్ళీ వచ్చేంత ప్లేసెస్ అయితే కాదు, మనకి చాలా దూరంలో ఉన్న ప్లేసెస్ ఇవి.
జాయిన్ అవుతారు వన్ థర్టీ.
పైన సూర్య భగవానుడు, కింద చుట్టూ ప్రకృతి ఇంత అందంగా ఉంటుందా అనిపిస్తూ ఉంటుంది నాకైతే ఒక్కొక్కసారి. చాలా అద్భుతంగా ఉంది ఆ వ్యాలీస్, మంచు
బాగా రెస్ట్ తీసుకొని
చాలా అద్భుతంగా ఉంది కదా. చూడండి మీరు కూడా, ఆహాహా అద్భుత.
అయిపోయింది వాళ్ళకి దర్శనం.
కానీ రోడ్డు అంత బాలేదు, కొంచెం కుదుపులతో ఉంది. కొంచెం ఎక్కువసేపు ఈ జర్నీ చేస్తే మాత్రం బాడీ పెయిన్స్ అయితే వస్తాయి. కానీ వ్యూ చూస్తుంటే బాడీ పెయిన్స్ అన్నీ పోతాయి, అది కూడా అనిపిస్తుంది నాకు. అంత అద్భుతంగా ఉంది వ్యూ మాత్రం. చాలా ఇంకా కొంత క్యాచ్ చేయలేకపోతుంది. నేను బస్సులో ఉండి వీడియో తీస్తున్నాను. ఒక దగ్గర ఆగితే కనుక చాలా బాగుంటుంది. ప్రస్తుతం ఆగే ప్లేస్ లేదు. మరొక దగ్గర ఆ ప్లేస్ దొరికితే కనుక నేను తప్పకుండా వీడియో తీసి పోస్ట్ చేస్తాను. Okay okay guys, okay bye.